Hi friends, welcome to the life of Shiva YouTube channel. So friends, నేను ఈరోజు మా కొండ దగ్గర ఉన్న కొన్ని చెట్లు, ఆ అడవి చూపిస్తాను. అంటే శేషాచలం అడవి ఉంది కదా, ఇది ఆ తిరుమల కొండది కింద, అది మీకు చూపిస్తాను చూడండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి నన్ను. ఇప్పుడైతే ఆ లొకేషన్ చూపించేస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసాను ఇది తిరుమల కొండ చివరికి. అది ఇంకా ఈ కొండ దాటి దాటి దిగామంటే అదే శేషాచలం అడవులు. చూడండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడ వ్యూ మాత్రం సూపర్ ఉంది ఇక్కడ కొండ పైకి. ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను, చూస్తున్నాను కానీ సపోర్ట్ చేయట్లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి కొండ, ఇంక దిగామంటే ఇక్కడ బ్యాక్ లొకేషన్. ఇక్కడ ఇప్పుడు పులులు తిరుగుతున్నాయంట ఇప్పుడు ప్రస్తుతానికి తిరుపతిలో. ఇది కొట్టున్నారు కదా ఇక్కడ, ఇక్కడిది ఇవంతా ఎవరు ఎక్కకుండా కొండ మీదకి, కొండ మీద ఎక్కకుండా అట్లా కొంచెం తీసినట్టున్నారు. ఫ్రెండ్స్, మీ ఊరికి కామెంట్ చేయమని నన్ను చేయలేదు లాస్ట్ వీడియోలో. మీరు చూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి. అట్లే మీరు ఏ ఊరు ఉన్నారో కొంచెం కామెంట్ చేయండి, ఏ ఊరు మీది. లైక్ చేద్దాం మనం మర్చిపోవద్దు. సూపర్ ఉంది కదా లొకేషన్ అది. చెట్టు అవి నైట్ అప్పుడైతే తిరుగుతున్నాయంట పులులు ఇక్కడ తిరుపతిలో. Last nineteen twenty August August ట్వంటీలో ఏమో అనుకుంటా, ఇక్కడ డీమార్ట్ దగ్గర ఒక చిన్న పిల్ల వచ్చిందంట, పులి పిల్లలు. పెద్దవి పట్టుకున్నారు కానీ ఆ చిన్న పిల్లలు తరుగుతూనే ఉన్నాయంట. ఇంకో ఇది ఉంది కదా, ఇది ఊరు పైకి ఎక్కకుండా ఇదంతా తీసేశారు.
ఫ్రెండ్స్, నా వీడియోలో ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించాలి. ఏమన్నా మా ఏమైనా తప్పులు ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను ఇంకా చేంజ్ అవుతాను. అట్లా మీరు ఏం చెప్పుకుంటే నాకేం తెలియదు అసలు. ఇంక ఈ కొండ ఎక్కి దిగినామంటే శేషాచలం అడవులు. ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఫైవ్కి ఫోర్కి అట్లా జింకలు వచ్చి తిరుగుతూ ఉంటాయి ఇక్కడ. జింకలు నెమళ్ళు వస్తాయి. నెమళ్ళకి చా చూడలేదు కానీ అవి అరిచినట్టు వినిపించాయి చాలాసార్లు. ప్రస్తుతానికి అయితే పులులు ఇటు పక్క రాలా, టైం అయిందంటే ఇటు పక్కే వస్తాయి. ఇప్పుడు నేను ఉన్న టైంలో ఏం కాదు. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎందుకు నచ్చట్లేదో కొంచెం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే ఎందుకు నచ్చలేదని కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. నేను ఇంకా చేంజ్ అవుతాను. చెట్టు బోలు ఉంది కదా ఇది, దట్టమైన అడవి. లాస్ట్ టైం గోకార్టింగ్ వీడియో తీశాను, చూసారా? చూడలేదు ఏమో చూడండి వెళ్ళి, సూపర్ ఎక్స్పీరియన్స్ అది. ఇది చెట్టు చూడండి అట్లా ఉంది, లవ్ షేప్ లైట్గా ఉంది కదా. ఇంకా చివరి దాకా ఉంటుంది ఇంకా ఈ అడవి అంతా, కరకంబాడి దాకా. ఇక్కడ ఏడ పాము పిల్లలు ఉంటాయో.
చూసి తగిలిన చెట్లు ఉన్నాయి కదా, కానీ తగిలిన చెట్లు కాదు ఇవి, ఏదో సంథింగ్ చెట్లు. ఇప్పుడు పులి వచ్చేయాలి ఇక్కడికి. కనిపిస్తుంది తిరుమల కొండ. ఫ్రెండ్స్ మీ ఊరు ఎక్కడో కామెంట్ చేయండి. ఎంత అడవి, దట్టమైన అడవి. ఇక్కడ నుంచి మనకు పైకి అలో లేదు, ఇక్కడ పైకి వెళ్ళకూడదు. ఒక్క జింక ఏం కనిపించట్లేదు, పులులు వచ్చా పోతాయా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అడవి ఇది. ఇంకా ఫ్లవర్స్ బాగున్నాయి కదా ఇవి ఫ్లవర్స్. ఎంత అడవి ఫ్రెండ్స్ ఇంక ఇది. సో గైస్ ఈరోజు ఇంకా ఇది చూపించేసాను కదా, ఈ వ్లాగ్ ఈరోజు ఎంజాయ్ చేస్తాను. నా వీడియో మీకు నచ్చితేనే కొంచెం సపోర్ట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఆ వీడియో ఎందుకు నచ్చలేదు నాకు కొంచెం కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను, చేంజ్ అవుతాను. ఇంకా ఇంకా మంచి వీడియోలు చేస్తాను చూసు. అందుకని మ్యాక్సిమం సపోర్ట్ చేసేదానికి ట్రై చేయండి. So let's meet in the next vlog. Bye guys, జాగ్రత్త.